తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాన జగ జగాన హృదయ డోలల.
మనమైతే చూడొచ్చండి, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది రావడం అయితే మనం చూస్తున్నాం. అలాగే ఆయన ప్రియ శిష్యులు అయితే చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరు రావడం లేదంటే ఆయన గురించి ఎవరు మాట్లాడడం లేదు, స్పందించడం లేదు అనుకున్నాం. కానీ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా అప్పుడైతే అందరూ తరలి వస్తున్నారండి. అలాగే ఆయన ప్రియ శిష్యులు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు వేదవ్యాస రవిరాజ్. నేను చిలుకూరు బాలాజీ టెంపుల్కి ఆస్థాన గాయకుడిగా ఉన్నాను. ఈరోజు ఈ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు మా బాలుగారి విగ్రహ ఆవిష్కరణ అవుతుందా అని మేము 1000 కళ్ళతో వెయిట్ చేస్తూ ఈరోజు ఈ కాంస్య విగ్రహం ఈరోజు ఇక్కడ రావటం, బాలుగారి నిజంగా మాకు పాటల దేవుడు. మాకు అంటే ఒక్కొక్క మనకిప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అందరికీ దేవుడు. కానీ గాయకులు అందరికీ దేవుడు ఎవరయ్యా అంటే బాలసుబ్రహ్మణ్యం గారు.
బాలసుబ్రహ్మణ్యం గారు.
ముందటగా మన ఘంటసాల గారు, తర్వాత మరి వారి తర్వాత ఎవరయ్యా అలా నిలబడగలిగిందంటే వారే.
అందులో అతిశయోక్తి లేదు.
కాబట్టి ఆయన పాటలు పాడుకుంటూ మేము ఈరోజు ఎంతో చాలా ప్రదేశాల్లో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. మాకు ఆయనకి చాలా విడరాని బంధం. కన్నడలో మేము కూడా పాడాలనుంది అనే కార్యక్రమానికి అక్కడ మేము పాడటం. అలాగే మా పెదనాన్నలు భారవి గారికి, వేదవ్యాస రంగభట్ర గారికి ఎన్నో అద్భుతమైనటువంటి పాటలు పాడారు ఈయన. దాంట్లో మా పెదనాన్నగారు రచించినటువంటి పాట తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వామి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది.
మీ నోట వినొచ్చా మేము ఆ పాట?
తప్పకుండా తప్పకుండా. తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాన జగ జగాన హృదయ డోలల శ్రీ వెంకటేశ లీలల తరతరాల తిరుమల శ్రీశేషశైల గరుడ వెంకట నారాయణ వృషభాద్రి అంజనాద్రి మధుర నామ మంత్రముల తిరుమల నవనవోన్వేష నవ్య భవ్య భక్తి భాగ్యముల నవనవోన్వేష నవ్య భవ్య భక్తి భాగ్యముల నభూతో న భవిష్యతి తిరుమల నభూతో న భవిష్యతి తిరుమల తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాన జగ జగాన హృదయ డోలల శ్రీ వెంకటేశ లీలల తరతరాల తిరుమల తరతరాల తిరుమల తనివారని మహిమల తరతరాల తిరుమల.
నిజంగా సాక్షాత్తు మా తిరుమల వెంకటేశ్వర స్వామి మన ముందు కళ్ళ ముందు ఉన్నారా అని కనిపించినంతలా అనిపిస్తోందండి మీ స్వరం. నిజంగా చాలా మేము అదృష్టవంతులమనే చెప్పుకోవాలండి. మరొక పాట ఏమైనా మా V5 News ప్రేక్షకుల కోసం.
దాశరథి కరుణాపయోనిధి నువ్వే దిక్కని నమ్మడమా, నీ ఆలయమును నిర్మించడమా, నిరతము నిను భజించడమా, రామకోటి రచయించడమా, సీతారామస్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి, దాశరథి కరుణాపయోనిధి. గుహుడు నీకు చుట్టమా, గుండెలకు హత్తుకున్నావు, శబరి నీకు తోబుట్టువా, ఎంగిలి పళ్ళను తిన్నావు, నీ రాజ్యము రాసిమ్మంటినా, నీ దర్శనమే ఇమ్మంటిని కాని ఏలరావు నన్నేలరావు నన్నేల ఏలరావు సీతారామ స్వామి, సీతారామ స్వామి నే చేసిన నేరమదేమి, నీ దయ చూపవదేమి, నీ దర్శనమీయవిదేమి, దాశరథి కరుణాపయోనిధి. ఆయన దగ్గర ఉండి ఈరోజు ఆ విగ్రహావిష్కరణ రోజు మేము ఇక్కడ ఈరోజు వచ్చి సడన్ అనుకోకుండా ఇప్పుడు అంటే వెళుతూ వెళుతూ ఈరోజు స్వామి ఇక్కడ జరుగుతోంది, మా స్వామి ఈయన, మాకు స్వామిన కాబట్టి ఇక్కడ స్వామివారి ప్రతిష్ఠ జరుగుతోందని లేట్ అయింది, ఆలస్యమైంది, అందుకే ఇక్కడికి వచ్చాను. స్వామివారి అనుగ్రహం మాకు ఎప్పుడు ఉండాలని బాలుగారు నిజంగా ఈ ప్రతి పాటలో కూడా బాలుగారు వెళ్ళిపోయారు అనుకుంటున్నారు, కానీ బాలుగారు ఇక్కడే ఉన్నారు, మాలాంటి గాయకుల రూపంలో ఇంకా సజీవంగా ఉన్నారనేది మా భావన.
Thank you అండి. Thank you.
Thank you so much.